ఏపీ ఎన్నికల పోలింగ్ జోరుగా కొనసాగుతోంది. మధ్యాహ్నం 3 గంటలకల్లా 55.49% ఓటింగ్ నమోదైంది. ఉదయం 7 గంటలకు పోలింగ్ ప్రారంభమైనప్పటి నుంచి జనం ఓటు హక్కు వినియోగించుకునేందుకు బారులు తీరారు. ఉదయం 9 వరకు 9.21% పోలింగ్ నమోదు కాగా 11 గంటల వరకు 23% ఓటింగ్ నమోదైంది. ఆ తర్వాత ఓటింగ్ క్రమం క్రమంగా పెరుగుతోంది. పోలింగ్ సరళిని పరిశీలిస్తున్న విశ్లేషకులు సాయంత్రం ఓటింగ్ ముగిసే నాటికి భారీ పోలింగ్ జరిగే అవకాశం ఉందని విశ్లేషిస్తున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాల్లోనూ పోలింగ్ భారీగా నమోదవుతోంది. ఇప్పటి వరకు 2 కోట్ల మందికి పైగా ఓటు హక్కు వినియోగించుకున్నట్లు ఓ అంచనా. అత్యధికంగా చిత్తూరు జిల్లాలో 61.43% మేర పోలింగ్ నమోదైంది. తర్వాత స్థానాల్లో కృష్ణా, కోనసీమ, చిత్తూరు, బాపట్ల, నంద్యాల జిల్లాల్లో పోలింగ్ నమోదైంది. అత్యల్పంగా విశాఖ జిల్లాలో 47.66% పోలింగ్ నమోదైంది. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గం పులివెందులలో 50% పోలింగ్ పూర్తయింది. రైట్, ఇక ఏపీ వ్యాప్తంగా పోలింగ్ సరళికి సంబంధించి మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి జయరాజ్ సిద్ధంగా ఉన్నారు. జయరాజ్, ఏ రకంగా అర్థం చేసుకోవాలి ఏపీ వ్యాప్తంగా పోలింగ్ సరళి ఏ రకంగా సాగుతోంది? మరోవైపు విశాఖలో అత్యల్పంగా పోలింగ్ నమోదవడానికి గల కారణాలు ఏంటనుకోవచ్చు?
బలరాం, ఈరోజు ఉదయం 7 గంటలకు ప్రారంభమైనటువంటి పోలింగ్ దశల వారీగా ఆయా పోలింగ్ కేంద్రాల్లో చాలా పెద్ద ఎత్తున మహిళలు, యువకులు కూడా ఓటు హక్కు వినియోగించుకోవటానికి చాలా పెద్ద ఎత్తున వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు కూడా ఇంకా క్యూ లైన్లో చాలా భారీగా తరలి వస్తున్నారు. మధ్యాహ్నం వరకు కూడా ఒక మాదిరిగా ఉన్నటువంటి పోలింగ్ దశల వారీ గంట గంట కూడా పెరుగుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. మధ్యాహ్నం 3 గంటల వరకు కూడా ఇచ్చినటువంటి ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం 55.49% ఉంది. 3 గంటల తర్వాత 2 గంటల పాటు పోలింగ్ జరిగింది. ఇది మరింత ఎక్కువ అయ్యేటటువంటి అవకాశం ఉంది. కొద్దిసేపట్లోనే తాజా బులెటిన్ ని ఎలక్షన్ కమిషన్ విడుదల చేసే అవకాశం ఉంది. మొత్తం మీద ఇప్పుడు వరకు చూస్తే 2,30,000 మంది, 30 లక్షల మంది ఇప్పుడు వరకు కూడా ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఇది దాదాపు 3 కోట్ల వరకు కూడా వెళ్ళే అవకాశం ఉందని భావిస్తా ఉన్నారు. మొత్తం మీద రాష్ట్రంలో 4 కోట్ల మంది ఓటర్లు ఉంటే వారిలో దాదాపు ఇప్పటికే 2,30,00,000 మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోవటం అనేది ఒక రికార్డుగానే చెబుతా ఉన్నారు. ముఖ్యంగా గతంలో ఎప్పుడూ లేని విధంగా మహిళలు పెద్ద ఎత్తున పోలింగ్ కేంద్రాలకు స్వచ్ఛందంగా తరలి వచ్చారు. వారు క్యూలో నిలబడి గంటల తరబడి క్యూలో నిలబడి వారి ఓటు హక్కును వినియోగించుకోవటం అనేది ఇప్పుడు అభ్యర్థుల గెలుపు ఓటములపైన ఆయా పార్టీల అంచనాలపైన చాలా ప్రభావం చూపేటటువంటి అవకాశం ఉంది. మొత్తం మీద మహిళలు దాదాపు 4 కోట్ల మంది మొత్తం ఓటర్లు ఉంటే మహిళలు ఒక్కళ్ళే 2,10,00,000 మంది ఓటర్లు ఉన్నటువంటి నేపథ్యంలో వారిలో ఎక్కువ పోలింగ్ శాతం నమోదైతే ఏ పార్టీకి నష్టం, ఏ పార్టీకి లాభం అనేటటువంటి అంచనాల్లో ఆయా పార్టీల అధినేతలు, రాజకీయ విశ్లేషకులు కూడా ఇప్పుడు అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి. మరొక వైపు ఒక కీలకమైనటువంటి అంశం 2024 ఎన్నికల్లో చోటు చేసుకుంది. వారు యువ ఓటర్ల సంఖ్య ఎక్కువగా ఉంది. ఎలక్షన్ కమిషన్ దశల వారీగా చేసినటువంటి ప్రచార నేపథ్యంలో వారిని చైతన్యవంతులు చేసినటువంటి పరిస్థితుల్లో దాదాపు 10 లక్షల మంది ఓటర్లు, యువ ఓటర్లు ఈ సంవత్సరం ఓటు హక్కును వినియోగించుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. యువ ఓటర్లు కూడా ఉదయం 7 గంటల కల్లా పోలింగ్ కేంద్రానికి వచ్చారు. వారు ఓటు హక్కును వినియోగించుకోవడానికి పోటీ పడి క్యూ లైన్లో నిలబడ్డటువంటి పరిస్థితి. యువ ఓటర్ల మనోగతం ఎలా ఉంటుంది, వారి మనోభావాలు ఎలా ఉంటాయి, వారు ఏ పార్టీకి ఓటు వేస్తారు, ఏ అభ్యర్థిని గెలిపిస్తారనేటటువంటి అంచనాలు కూడా ఇప్పుడు పెద్ద చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో. మొత్తం మీద చూస్తే 55.49% 3 గంటలకు నమోదైన పోలింగ్ సరళ చూస్తే మరొక గంట పాటు ఇంకా పోలింగ్ జరిగే అవకాశం ఉంది. ఇప్పటికే కొన్ని 3 ప్రాంతాల్లో పోలింగ్ 4 గంటలకల్లా ముగిసింది. మరొక 3 ప్రాంతాల్లో 5 గంటలకల్లా ముగిసినటువంటి నేపథ్యంలో మిగతా అన్ని నియోజకవర్గాల్లో కూడా దాదాపు 169 నియోజకవర్గాల్లో మరొక గంట పాటు పోలింగ్ జరిగే అవకాశం ఉంది. అయితే 6 గంటలకల్లా పోలింగ్ కేంద్రాలకు వెళ్ళిన ప్రతి వ్యక్తి కూడా ఓటు హక్కు వినియోగించుకునే వరకు కూడా పోలింగ్ కేంద్రాలు పనిచేస్తాయని చెప్పి సీసీ కూడా స్పష్టం చేసినటువంటి పరిస్థితి ఉంది. మొత్తం మీద చూస్తే పోలింగ్ సరళ చూస్తే అర్బన్ ప్రాంతాల్లో కొంచెం మందగొండిగా ఉన్నట్టుగా కనిపిస్తుంది. నియోజకవర్గాల వారీగా చూస్తే ఒంగోలులో మాత్రం అత్యధికంగా, ఆంధ్రప్రదేశ్లో అత్యధికంగా ఒంగోలులో పోలింగ్ 69.05% పోలింగ్ నమోదైంది. అత్యల్పంగా తిరుపతిలో 41.70% మాత్రమే నమోదైంది. అదేవిధంగా పార్లమెంటు పరిధికి వస్తే మొత్తం చిత్తూరు జిల్లాలో 61.43% పోలింగ్ శాతం నమోదైతే విశాఖపట్నంలో కేవలం 47.66% మాత్రమే పోలింగ్ నమోదైనటువంటి పరిస్థితి. జిల్లాల వారీగా చూస్తే చిత్తూరు జిల్లాలో 61.94% పోలింగ్ నమోదైతే విశాఖపట్నంలో 46.01% మాత్రమే పోలింగ్ నమోదైంది. మొత్తం మీద చూస్తే విశాఖపట్నంలో అత్యధికంగా నమోదవుతుంది. అత్యధిక జనాభా ఉన్న ప్రాంతం, మెట్రోపాలిటన్ సిటీగా ఉన్నటువంటి విశాఖపట్నంలో పోలింగ్ సరళ చూస్తే దశల వారీగా తగ్గుతూ ఉంది. ఉదయం నుంచి కూడా ఆ పోలింగ్ శాతం పెరగటం లేదు. దీనికి కారణాలు ఏంటి? అర్బన్ ప్రాంతాల్లో విశాఖపట్నంలో మొత్తం మీద అత్యధిక జనాభా ఉన్నటువంటి మెట్రోపాలిటన్ సిటీలో కూడా ఆ పోలింగ్ సరళి పెరగకపోవటం, అర్బన్ ఓటింగ్ శాతం మాత్రం ఎక్కువగా పెరుగుతున్నటువంటి పరిస్థితి.
Jayaraj,
ఒంగోలు కానీ అటు చిత్తూరు కానీ ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితుల్లో మొత్తం మీద చూస్తే ఈ పోలింగ్ సరళి మరొక గంట ఉంది కాబట్టి గంట తర్వాత పెరుగుద్దా, ఇలాగే ఉంటుంది అనేటటువంటి అంశం గురించి చూడాలి. మొత్తం మీద ఎలక్షన్ కమిషన్ కూడా 83% కంటే ఎక్కువగానే ఈసారి పోలింగ్ శాతం పెరిగే అవకాశం ఉన్నట్టుగా ముందుగానే ప్రకటించినటువంటి నేపథ్యంలో ఉదయం నుంచి చూస్తున్నటువంటి పోలింగ్ సరళి, వస్తున్నటువంటి ఓటర్లు, ఆ పోలింగ్ కేంద్రాల్లో బారులు తీరినటువంటి ఓటర్లను చూస్తే తప్పకుండా భారీ పోలింగ్ మాత్రం నమోదయ్యే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తా ఉంది. బలరాం.
రైట్.